లూకా సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. ప్రభు అయిన దేవుడే స్వయంగా పలికిన మాట. ఆయన అవును గాని దేవుని వాక్యము విని దానిని గైకొను వారు మరి ధన్యులని చెప్పెను. He replied, blessed rather than rather are those who hear the word of God and obey it. దేవుని యొక్క వాక్యము విని దానిని గైకొను వారు మరి ధన్యులు. ఇక్కడ ఏ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు ఇలా మాట్లాడాల్సి వచ్చింది అనే విషయానికి వస్తే, జ్ఞానం, ఆయన కనికరం, ఆయన దయ, ఆయన ప్రేమ, ఆయనలో ఉన్న దీనత్వం, ప్రజల్లో ఉన్న ప్రతి సమస్యకు ఆయన పరిష్కారం చేస్తూ ప్రతి ప్రశ్నకు జ్ఞానంగా జవాబిచ్చే ఆ తత్వం, అనేక మంది దెయ్యములు పట్టినటువంటి రోగులైనటువంటి వారిని యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు తీసుకొని రాగా సకల రోగములతో వచ్చినటువంటి వారిని కూడా యేసయ్య స్వస్థపరిచిన ఆ విధానము, ఆయన యొక్క అధికారముతో బోధించుట, ఆయన సూర్యచంద్ర నక్షత్రం మీద అధికారం, సముద్రం పైన అధికారం, తుఫాను పైన అధికారం, రోగముల పైన అధికారం, దెయ్యపు శక్తుల పైన అధికారం, అన్నిటినీ ఆయన లోబరుస్తూ తన వాక్కు చేత ప్రజల మధ్యలో మహత్కార్యాలు చేస్తూ వెళ్తుంటే చూసిన వారి హృదయాలు పారవస్యంతో నిండిపోయాయి. దైవజనమా, ఆహా, వాళ్ళు అనుకున్నారు, ఇంత గొప్ప మహానుభావుడు ఇంతకు ముందు మేము ఎప్పుడూ చూచి ఉండలేదు, పుట్టలేదేమో, పుట్టినటువంటి వాడు గొప్పవాడే, గొప్పవాడు కాకపోతే ఇన్ని కార్యాలు ఈయన ద్వారా ఎలా జరుగుతున్నాయి? దేవుడు ఉపదేశించినట్లుగా ఇంకెవ్వరూ ఉపదేశించడం మేము చూడలేదే. ఇంత చక్కటి ప్రత్యుత్తరం ఇస్తూ వివేకముతోనూ జ్ఞానముతోనైనా నోరు తెరిచి మాట్లాడుతూ ఉన్నాడే. ఆయన ఎలాంటి పాపులు వచ్చిన ఆయన సన్నిధికి ఇక మీదట పాపం చేయొద్దు, నేను నిన్ను శిక్షించునని అంటున్నాడే. నీ విశ్వాసము గొప్పదని అంటున్నాడే. ప్రతి ఒక్కరిని ప్రోత్సాహపరుస్తున్నాడే, ప్రతి ఒక్కరిని బలపరుస్తున్నాడే. నిజంగా మెటీరియల్ వెల్త్ కన్నా స్పిరిచువల్ హెల్త్ వెల్త్ అనేది ఎంత గొప్పది అని ఆయన ప్రబోధిస్తూ ఉన్నాడే. లోక సంబంధమైన ధన సంపదల కన్నా ఆత్మీయ సంపద మరెక్కువ గొప్పది అని ఈ ప్రభైన దేవుడు బోధిస్తున్నాడే అని ప్రజలు హృదయాలు దేవుని హృదయంతో ఐక్యపరచబడిపోయాయి. ఆ సమయంలో ఒక ఆమె లేచి అంటూ ఉంది ఆ గుంపులో నుండి, అయ్యా నీవు ధన్యుడివు, నిన్ను కనిన గర్భము ధన్యమైనది, నీవు కుడిచిన స్తనములు ధన్యమైనవి అని పలుకుతూ ఉన్నప్పుడు దానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిచ్చిన జవాబు, అవును గాని కాదని నేను అంటలేదు అంటున్నాడు ప్రభు. ఆయన ఇచ్చిన పది ఆజ్ఞల్లో శ్రేష్టమైన ఆజ్ఞ నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమన్నాడు. ఆయన ఏ రీతిగా తన తల్లిని సన్మానిస్తూనే అత్యంత శ్రేష్టమైంది ఏంటో ఆయన బోధించిన విధానం చూస్తే ఎంత అద్భుతంగా ముచ్చటగా ఉంటుందో. అవును గాని నువ్వు చెప్పింది ఏమీ తప్పు కాదు, మా అమ్మ గొప్పది, మా అమ్మ ధన్యురాలే, ఆ తల్లి త్యాగం నాకు తెలుసు, ఆమె గర్భమును నేను ఎంచుకున్నానంటేనే ఆమె యొక్క ఆత్మీయ అర్హతలేంటో నాకు తెలియదా? నిజమే, నా తల్లి ధన్యురాలు, గొప్పది, భక్తురాలు. అవును గాని మరి ఇంకా ఏమైనా ఉందా? అంతకన్నా ఇంకేమైనా శ్రేష్టమైంది ఉందా అంటే ఉందనే వాక్యం తెలియజేస్తుంది. ఆయన అవును గాని దేవుని వాక్యము విని దానిని గైకొను వారు మరి ధన్యులని చెప్పాను. దేవుని వాక్యము విని దానిని గైకొను వారు ఏమై ఉన్నారండి?
మరి ధన్యులు.
మరి ధన్యులు. దేవుని దాసుల ద్వారా, తన దాసుల ద్వారా ప్రభువు మాట్లాడిన ప్రతి వాక్యము మీరు గైకొని దాన్ని వెంబడించినట్లయితే, అలానే ప్రతి మారు కూడా ప్రతి ఆదివారం మీరు సంఘాలకు వెళ్తున్నప్పుడు మీ దాసులు చెప్పే వాక్యాలు విని దాన్ని గైకొని దాన్ని అనుసరించినట్లయితే మీరు మరి ధన్యులుగా ఉండబోతూ ఉన్నారు. అలాంటి వారు యేసయ్యకి చాలా చాలా ఇష్టం దైవజనమా. ఇది ఎవరికి వారుగానే ఆత్మ పరీక్ష చేసుకుంటూ నీ ఆత్మీయ జీవితంలో అనుదినము కూడా ముప్పదంతులుగా ఉంటే అరువుదంతులుగా, అరువుదంతులుగా నువ్వు ఎదిగితే నూరంతులుగా ఫలించడానికి దేవుని సంఘము ఆ సంపూర్ణత నీలో సంతరించుకునేంతవరకు కూడా ముందు కొనసాగటానికి నువ్వు ప్రయత్నం చేసినప్పుడు, అలా ప్రయత్నం చేస్తున్న వారికి ప్రభువైన దేవుడు తప్పకుండా ఆయన సహకరిస్తాడు, సహాయం చేస్తాడు. నీలో ఉన్న తృష్ణ, నీలో ఉన్న ఆసక్తి, దేవుని కొరకు జీవించాలనేటువంటి ఆ తపన చూసిన దేవుడు నిన్ను విడిచిపెట్టడు. దేవుని బిడ్డ, ఆయన నీకు తోడై ఉంటాడు. ఆ కాలేజ్ డేస్ నేను గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత అందరూ కూడా వారి వారి చర్చెస్లో పరిచర్లకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఆల్మోస్ట్ నాతో ఉన్న వారందరికీ కూడా వారి బ్యాక్గ్రౌండ్లో ఏదో ఒక మినిస్ట్రీకి సంబంధించినటువంటి వారు, వారి బాబాయో, వారి పిన్నో, వారి నాన్నగారు, వారి పెద్దనాన్నో, లేకపోతే వారి తండ్రి గారు పరిచర్లు కలిగినటువంటి వారు. అయితే నా యొద్దకు వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా క్రీస్తుని రక్షకుడుగా అనేక తరాలను గమనించినట్లయితే మా తండ్రి గారు నేను తప్ప మరెవ్వరూ కూడా ఈ రక్షకుడిని ఎరిగి ఉండలేదు. ఒక ముప్పై ఏడు సంవత్సరాల క్రితం మాట. అలాంటి సమయంలో నన్ను వారు అడిగారు, నువ్వు ఏ మినిస్ట్రీ చేయబోతున్నావు, నువ్వు ఎలా ముందుకు వెళ్ళబోతున్నావు, నీ వెనక ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు కదా అంటే, ఎవరు చెప్పారు నాకు బ్యాక్గ్రౌండ్ లేదని? నా యేసయ్యే నా బ్యాక్గ్రౌండ్. దేవుడు నాకు తోడై ఉన్నాడు. ప్రభు హస్తం నన్ను బలపరుస్తుంది. ఆయన్ని ప్రేమించే వారికి సమస్తము సమకూడి మేలుకరంగా జరుగుతుంది. ఆయన వాక్యం మీద నేను ఆశ పెట్టుకున్నాను. నా సమర్పణ, నా భక్తి, నా విశ్వాసము ఏ రీతిగా అనేక హింసలను, అవమానములను, నిందలను ఓర్చుకుని సహించుకుని సత్యం కొరకు సమాజంలో బలముగా నిలబడ్డాము. మమ్మల్ని నిలబెట్టిన దేవునికి తెలియదా? తెలిసిన దేవుడు నా కొరకు ఒక అద్భుతమైన భవిష్యత్తును ఆయన దాచి ఉంచాడు. యవన తరమా, నీ కొరకు అద్భుతమైనటువంటి బ్రైట్ ఫ్యూచర్ దేవుడు దాచిపెట్టాడు. ఏముంది నా కొరకు? నేను కూర్చున్న కొమ్మని నేనే నరుక్కున్నాను అనుకున్నావేమో, క్రొత్త కొమ్మ మరలా దేవుడు సృష్టించగలడు నీ కొరకే. తిరిగి నువ్వు దేవుని తట్టు నీ యొక్క మనస్సుని, నీ యొక్క జీవితాన్ని సమర్పించుకున్నట్లయితే నీ బోడు బారిన స్థితిని చిగురింపచేయగల శక్తిమంతుడు నీ దేవుడై ఉన్నాడు. నువ్వు పడిన గోతిలో నుంచి నిన్ను బయటికి రప్పించి నిన్ను ఉద్ధరించగల దేవుడై ఉన్నాడు నీ దేవుడు. నీ కృంగిన స్థితి నుంచి నిన్ను లేవనెత్తగల దేవుడై ఉన్నాడు నీ దేవుడు. నీ హృదయ గాయములు మాన్పగలిగిన మహోన్నతుడైన ఆదరణకర్త అయి ఉన్నాడు నీవు నేను సేవించుచున్న ఈ దేవాతి దేవుడు. మరొక్కసారి నిన్ను పరీక్షించుకొని, ప్రభువా, ఎక్కడైనా నీ వాక్యమును గైకొనట్లోను అనుసరించట్లోను, విన్న వాటిని నా జీవితంలో శ్రద్ధతో అవలంబించట్లో నేను ఎక్కడైనా నిర్లక్ష్యంగా ఉంటే నన్ను క్షమించు ప్రభువా. నా చెయ్యి ఎన్నడూ విడువని దేవుడు నీవు. నీ చేతినే నేను కొన్ని సమయాల్లో విడిచి వెళ్ళానేమో, నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగానే ఆయన కనికరం నీ పైకి రాబోతుంది దేవుని బిడ్డ. ఆయన వాక్యమును విన్నటువంటి మీరు ఆ వాక్యమును మీరు గైకొనే ఆ కృప కూడా దేవుడు మీకు అనుగ్రహించి, ఆ ప్రభు అయిన దేవుడు మీకు దాచి ఉంచిన ఆ క్షేమకరమైన ధన్యతలు, ఆ క్షేమకరమైన ఆశీర్వాదములు మీ పైన వర్షం వలె దేవుడు కృమ్మరించును గాక. ఈ వాక్కులు మన వినికిడిలో పరిశుద్ధాత్ముడు మీ అంతరంగములో ముద్రించి స్థిరపరిచి మిమ్మల్ని బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన ప్రియ దైవమా, సర్వశక్తివంతుడు, అద్వితీయుడా, నువ్వు ఉన్నవాడు అనువాడు నా తండ్రి, పిలిచే ప్రతి వారికి పలికే దేవుడు నాయన, జీవాధిపతి అయిన జీవంగల దేవుడు నా తండ్రి, నీ తలంపులన్నీ మహోన్నతమైనవి, ప్రతి బిడ్డ యొక్క మనోభీష్టములు ఎరిగిన దేవుడు నాయన, ఏ ఒక్కరిని అసహించుకునే దేవుడు కాదు, ఎడబాసే దేవుడు కాదు, అయా అతని వెలివేసే దేవుడు అంతకన్నా కాదు నాయన. అయా సకల జనుల్ని నీ సన్నిధిలోకి నువ్వు ఆహ్వానిస్తున్నావు. నీ యొద్దకు వచ్చిన ఏ ఒక్కరిని కూడా నువ్వు వదిలిపెట్టనంటున్నావు నాయన. వారి కడుపులో నుండి జీవ జల నదులు ప్రవహింపజేసి నీ జీవాత్మను వారిలో ఉంచి వారి స్థితిగతుల్ని నూతనపరిచి వారి కన్నీటి బాష్పములు తుడిచి వారి హృదయ గాయములు మాన్పి వారి అంతరంగమును నూతనపరిచి నవీన స్వభావమును వారికి ఇచ్చి అనుదినము వారికి నూతన ఉత్సాహముతో నూతన వాత్సల్యతతో వారి జీవితాల్ని ఉజ్జీవపరుస్తున్న పరిశుద్ధాత్ముడా, ప్రయాసపడేది మేము కాదు నాయనా, ప్రయాసపడుతున్న వాడు నీవే నాయనా. అయా ప్రతి ఒక్కరూ తమను తాము తమ జీవితాలను నీకు అప్పగించుకొని నీ వాక్యములు విని, నీ ప్రియ సంఘము, ఈ సార్వత్రిక సంఘము నీ వాక్యములు విని దాన్ని గైకొని వారు మరి ధన్యులు అన్నావు నాయన. ఆ ధన్యత దేవుని ప్రియ సంఘమునకు ఆ కృప అధికమానుగాక. అంధకార చీకటి శక్తుల అపవిత్రాత్మలు దేవుని ప్రజలకు, దేవుని సంఘానికి, దైవదాసులకు వ్యతిరేకంగా పోరాడుచున్న ప్రతి సాతాను క్రియలు యేసు శక్తి గల నామములో కొట్టివేయబడుగాక.
మీ కుటుంబములకు, మీ బిడ్డలకు, యవన తరానికి వ్యతిరేకంగా పోరాడుచున్నటువంటి ప్రతి పోరాటములు, ప్రతి ఆలోచన, అహీతోపెలు వంటి ప్రతి ఒక్క ఆలోచనలు యేసునామములో కొట్టివేయబడును గాక. సకల దుష్టత్వము నుండి ప్రభైన దేవుడు మిమ్మల్ని కాపాడును గాక. అంధకార చీకటి శక్తుల యొక్క ప్రభావం నుండి మీరు కాపాడబడుదురు గాక. ఎల్లప్పుడూ దేవుని యొక్క ఆజ్ఞ అగ్ని కంచెలోను, ఆయన కోటలోను, ఆయన యొక్క కృపలోను మీరు వర్ధిల్లుదురు గాక. నీ సమాధానమును నెమ్మదిని మాకు అనుగ్రహించమని క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్, ఆమేన్.